జనవరి 16వ తేదీన గురువారం రోజున మేషరాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారికి అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, అలాగే జనవరి 16వ తేదీన ఏ విధంగా ఉండబోతుందో అని పూర్తి అంశాలని మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములో మరియు కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారు ధర్మపరులు. ఈ 12 రాశులలో మొదటి రాశి వారు కావటం వల్ల సహజంగానే ఏ విషయంలోనైనా మొదటి స్థానంలో ఉండాలని కోరిక వీరిగా ఉంటుంది. వీరికి కోపంగా ఉంటారు మరియు అన్యాయంపై విరుచుకుపడతారు. మీరు దేనికి ఎవరిపైన ఆధారపడరు. కానీ స్నేహితులు, బంధువులతో ఉండటానికి వీరు ఇష్టపడతారు. మీరు ఏ పనులనైనా శక్తివంతంగా మరియు వేగంగా చేస్తారు. వీరు ఎవరినైనా సులభంగా విశ్వసించగలరు. కానీ వీరిని నమ్మక ద్రోహం చేస్తే మాత్రం అస్సలు క్షమించరు. మేషం యొక్క బలహీనత వారి కోపం. వీరు తమ తప్పును గుర్తించినప్పుడు వీరు చిన్న వయస్సులో ఉన్నప్పటికీ వీరు క్షమించమని అడగమని వెనుకాడరు. ఏ విషయంలోనైనా నిర్ణయాత్మకంగా నిర్ణయం వీరు తీసుకుంటారు. అలా నిర్ణయించుకున్న తర్వాత ఎవరు వచ్చి చెప్పినా వీరు మారరు. దాని పర్యవసానాలను వీరి పట్టించుకోరు. కానీ వీరు నిర్ణయాలు సరైనవి. ఇకపోతే మేషరాశి వారికి ఉండే మరో ముఖ్యమైన లక్షణం ఏమిటంటే మీరు తేనెటీగలాగా చురుగ్గా ఉంటారు. ఒక గంట కూడా ఖాళీగా కూర్చోలేరు. వీరికి శిక్ష వేయాలంటే ఏం చేయకుండా కాసేపు ఖాళీగా ఉండు అని చెప్తే సరిపోతుంది. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి వీరు చేరుకుంటారు. ఈ మేషరాశి వారు బాల్యంలోనే కష్టాలను అనుభవించారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఇలా ఎన్నో ఎదురయ్యాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల చిన్న వయస్సులోనే వీరు చాలా కష్టపడ్డారు.
ఈ మేషరాశి వారు స్నేహితులను వెనుకాయించి వెయ్యకుండా అందుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానం నిండుగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకుని సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే ఇష్టం ఉండదు. మేషరాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో బాగా ప్రయోజకులు అవుతారు. స్త్రీల సంబంధిత విషయాలలో వివాహసబద్ధం కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైన క్రమంగా తీరిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్తగా వహించాలి. కొంతమంది మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనదిగా పెద్ద వ్యాపారంలో నిర్వహించడం విద్య వీరికి చక్కటి సంభాషణ వీళ్ళకి ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వేలాది వ్యక్తులకు సమీకరించి మహాకార్యము కూడా సాధించగలరు. అయితే వీరి ఇతరులను ఎంతగో ప్రేమిస్తారు. ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపించినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వలన జీవితాంతం బాధపడే పరిస్థితులు ఏర్పడతాయి. మేషరాశి వారు చిన్న వయసులోని వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ మేషరాశి వారికి జనవరి 16 తేదీన గురువారం రోజున జరగబోయే కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో కొద్దిపాటు చికాకులు, అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు మీకు అందుతాయి. ఉద్యోగులకు విధుల్లో ప్రతిబంధకాలు తొలగుతాయి. రాజకీయ వేత్తలు కృషి సఫలం అవుతాయి.
ఇక మీకు ఈ వారం మధ్యలో స్వల్ప వివాదాలు, అనారోగ్య సమస్యలు అనేవి కొంతపాటు ఏర్పడవచ్చు. అందుకే మేషరాశి వారు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు కలిసొచ్చే రంగు నీలం, ఆకుపచ్చ రంగులు అనుకూలంగా ఉంటాయి. అలాగే గురువారం రోజున శివనామ స్మరణం చేయడం చాలా మంచిది. జనవరి 16వ తేదీన ఈ మేషరాశి వారికి జరగబోయే కొన్ని సంఘటనలు ఇవే. ఇకపోతే ఈ మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. ఆ కారణం ఆవేశం వలన వీరు ఆత్మీయులు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటు దానితో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటారు. అలాగే కొన్ని అనవసరం వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. మేషరాశి వారిని నమ్మిన వారిని మోసం చేయటం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. ఇది జాతకంలో నమ్మక ద్రోహాల వలన ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కావున ఈ మేషరాశి వరకైతే కొంతవరకైతే జాగ్రత్తగా ఉండడమే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు తొందరగా పదవులను పొందగలుగు, అలాగే తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి సంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషంకే వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఈ రాశి వారు ఎప్పుడు సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటివి వాటిపై ఆసక్తి ఎక్కువగా. వస్త్రధారణలోనూ తమ అభిరుచి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి చెందిన ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదల అత్యంత అధికంగా ఉంటుంది. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగాను ప్రముఖులుగాను చలామణి అవుతారు. దీనికి కారణం ఈ రాశిపై మంగళ గ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశాలు, రాజకీయ నేతల వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వీరు సంశయిస్తూ ఉంటారు. ఇకపోతే ఈ జనవరి 16వ తేదీన గురువారం రోజున మేషరాశి వారికైతే జరగబోయేది ఇదే.